అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 10వ భాగం. రచయిత కుసుమ గారు. శౌర్య ఎలాంటి వాడో తెలిసినా కూడా అసలు ఆ టైంలో ఆమెని ఎక్కడికి తీసుకుని వెళ్ళాడో అన్న ఆలోచన వాడికి నరాలు తెగిపోయేంతగా కోపంగా ఉంటూ మెడ మీద నరాలు ఉప్పొంగిపోయి బీపీ రైజ్ అయ్యి ఎలా కంట్రోల్ చేయాలో తెలియక ఎప్పుడు తీసుకున్న డ్రగ్ కంటెంట్ కంటే కూడా కాస్త ఎక్కువగానే డ్రగ్ తీసుకుని వాడిలో రేగుతున్న లావాని చల్లార్చి శౌర్య కోసం మొదటిసారి హాల్లోనే వెయిట్ చేస్తున్నాడు యువన్. ఎందుకంటే అసలు ఎలాంటి సమయంలో అయినా వేరే ఎక్కడికి వెళ్ళకుండా ఇంటికే వస్తాడు పక్కాగా శౌర్య. యువన్లా వేరే ఏ చెడు తిరుగుళ్ళు ఉండవు శౌర్యకి. అందుకే అతని కోసం వెయిటింగ్లో ఉన్నాడు. దారంతా కూడా కనీసం యువన్ ఎలా రియాక్ట్ అవుతాడన్న ఆలోచన లేని శౌర్య కేవలం ఖుషీ గురించే ఇంకా నేత్ర గురించి తప్ప వేరే ఏ ఆలోచన లేకుండా డ్రైవ్ చేస్తూ వచ్చిన శౌర్యకి హాల్లోనే కూర్చోవడంతో తాపీగా అతని పక్కనే కూర్చుంటూ, ఆల్రెడీ టైం అవుతుంటే ఇలా కూర్చున్నావేంటి విశ్వ, ఈరోజు డ్రగ్ డీలింగ్ ఉంది కదా మర్చిపోయావా, త్వరగా లేస్తే మనం వెళ్దాం, నేను వెళ్ళిన ఫైనల్ చేయాల్సింది నువ్వే కదా, అందుకే ఫాస్ట్గా కాని చేస్తే వెళ్దామని అక్కడి నుంచి లేవబోయాడు శౌర్య. అసలు శౌర్య మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడే అతని మోహ కవలికలు గమనిస్తూ ఉన్న యువన్కి అతని మొహంలో ఎక్కడా కూడా యువన్కి జామున్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పాలన్న ఆలోచన లేకపోవడంతో, పైగా కేవలం డీలింగ్ గురించి చెప్పి వెళ్ళిపోతూ ఉండడంతో అప్పటి వరకు ఓపిక పట్టినవాడు కాస్త ఇంకా సహనం నచ్చి వెళ్ళేవాడిని ఆపి కనీసం చూశాకైనా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళాడన్న ఆన్సర్ ఇస్తాడేమో అనుకున్నాడు. కానీ అసలు ఏ ఆన్సర్ కూడా ఇవ్వకుండా శౌర్య లేచి వెళ్ళిపోవడానికి బయలుదేరుతూ ఉండడంతో సహనం నశించి జామున్ ఎక్కడా అని ఒకే ఒక్క మాట అన్నాడు యువన్. అతను ఆ మాట అనడం ఆలస్యం, క్షణం కూడా లేట్ చేయకుండా గిర్రున వెనక్కి తిరిగి అతని వంకే సూటిగా చూస్తూ రెండు చేతులు కట్టుకొని, ఏ జామున్ గురించి నువ్వు అడుగుతోంది, అసలు జామున్ ఎవరు ఇక్కడున్నారు శౌర్య అన్నాడు. ఆ మాటకి నిజంగా యువన్ ఆమెని జామున్ అని పిలిచే సంగతి కానీ శౌర్యకి తెలియదు. తెలిసినా కూడా ఇప్పుడు ఆన్సర్ చేయాలని కూడా లేదు శౌర్యకి, అందుకే అలా అన్నాడు. కాస్త కోపం ఉన్నా కూడా అక్కడ పూర్తిగా బయటపడకుండా శౌర్య అలా అనడమే ఆలస్యం, మనోడి టెంపర్ లాస్ అయ్యి ఇప్పటి వరకు నా దగ్గర ఏది దాయని నువ్వు నా దగ్గర చాలానే చేస్తున్నావు కదా, ఎందుకు, ఏం జరుగుతోంది తెలుసుకోవడం ఏమంత పెద్ద మ్యాటర్ కాదు కానీ నువ్వో చెప్తావు కదా అని నేను ఆగాను. సో ఇంట్లో ఉన్న జామున్ని ఎక్కడ వదిలేసి వచ్చావు నువ్వు అన్నాడు యువన్ కోపంగా. ఎందుకో మొదటిసారి యువన్ మాటలకు నవ్వొచ్చి పెద్దగా నవ్వుతూ, తెలుసుకోవడం పెద్ద మ్యాటర్ కాదనుకునే నువ్వు తెలుసుకుంటే బెటర్ కదా, అప్పుడు నన్ను అడగడం ఎందుకు, అయినా నేనే తీసుకొచ్చాను, నేనే వదిలేసి వచ్చాను, ఇక్కడ మ్యాటర్ ఏముంది, ఇంకా ఆల్ క్లోజ్ కదా అన్నాడు శౌర్య సాధ్యమైనంత వరకు కూల్గా డీల్ చేస్తూ. నిజం చెప్పాలంటే యువన్ జామున్ విషయంలో యువన్ని నిలదీయాలనే ఉంది, ఎందుకు ఇలా చేశావని. కానీ ఇక్కడ ఆల్రెడీ యువన్ ఎలాంటి వాడో తెలిసాక కూడా ఒక ఆడపిల్లని ఇక్కడ తీసుకుని రావడం అంతా కూడా శౌర్య తప్పే కాబట్టి, ఇక్కడ యువన్ తప్పు కంటే ఎక్కువ శౌర్యతే ఉంది కాబట్టి కేవలం ఆమె గురించి నా ఇన్ఫర్మేషన్ హైడ్ చేయాలని అనుకున్నాడు. అందుకే వీలైనంత కూల్గా ఉండటానికే ప్రయత్నిస్తున్నాడు. తీసుకువచ్చింది నేనే, తీసుకువెళ్ళింది కూడా నేనే అన్న మాటకి ఒళ్ళు మండింది యువన్కి. తీసుకురావడం అతని ఇష్టమైనా కూడా తీసుకువెళ్ళడం అనేది ఇక్కడ యువన్ ఇష్టం కదా, అట్లీస్ట్ చెప్పకుండా తీసుకువెళ్ళడం అనేది ఇక్కడ యువన్ ఇష్టం కదా, అట్లీస్ట్ చెప్పకుండా తీసుకువెళ్ళడం మింగుడు పడక ఎప్పటి నుండి ఓన్ డెసిషన్లు తీసుకుంటున్నావు అని అన్నాడు కోపంగా. ఆ మాటకి మరింతగా నవ్వుతూ, నీ విషయంలో ఎలాంటి నిర్ణయం అయినా తీసుకునే రైట్ నాకే ఉందనుకుంటున్నా. సో అసలు మన ఇద్దరి మధ్య ఇంకొకరు వస్తేనే ఊరుకోని నువ్వు ఇప్పుడు మరొకరి గురించి అడగడం చాలా ఫన్నీగా ఉంది విశ్వ. ఇప్పుడు వేరొకరు మన ఇద్దరి మధ్య గోడ కడుతున్నారా అన్నాడు శౌర్య నవ్వుతూనే. ఏ మాట అయితే వారి మధ్య రాకూడదు అదే మాట శౌర్య నోటి నుండి రావడం ఇంకా ఒక్క మాట కూడా యువన్కి మాట్లాడే అవకాశం లేకపోయింది. ఎందుకంటే అసలు వేరొకరు వారి మధ్య రావడం అన్నది ఇష్టం లేదు యువన్కి. అలాంటిది ఒక అమ్మాయి విషయంలో ఈరోజు శౌర్య నిలదీయడం ఏమాత్రం నచ్చలేదు. అందుకే ఇంకో మాటకు ఆప్షన్ ఇవ్వకుండా అక్కడ నుండి సీరియస్గా శౌర్యని చూస్తూ వెళ్ళిపోయాడు యువన్. వెళ్తున్న యువన్ని చూస్తూ, నాకు తెలుసు విశ్వ, ఏ టాపిక్ ఎత్తితే మన మధ్య మళ్ళీ మాటలు ఉండవో అవే అన్నాను కావాలనే. అలా అయినా జామున్ మ్యాటర్ను మర్చిపోతే ఎవరూ లేని ప్లేస్లో ఆమెను సేఫ్గా ఉంచాలి. వీలైతే నాకు నేత్రకి కూడా మధ్యన ఉన్న ప్రతి క్లాష్ కూడా పోగొట్టుకొని జామున్కి పేరెంట్స్గా మారి ఆమె లైఫ్లో సెటిల్ అయ్యేలా చేయాలని. అందుకే ముందుగా యువన్ మైండ్ అంతా జామున్ విషయంలో డైవర్ట్ చేయాలనే అనుకున్నాడు శౌర్య. అందుకే అలా మాట్లాడి అతను వెళ్ళాక అక్కడి నుండి ముందుగా జామున్ని ఏ ప్లేస్కి అయితే ఎక్కడికి తీసుకువెళ్ళాలని ఆలోచిస్తూ ఉన్నాడు శౌర్య. అసలు శౌర్య నుండి ఇలాంటి సమాధానం ఎక్స్పెక్ట్ చేయలేదు యువన్. అందుకంటే ఇంతకాలం ఎప్పుడు అడిగినా కాదనే ఆన్సర్ అసలు శౌర్య నుండి రాలేదు. అడగగానే అన్నీ చెప్పే మనిషి ఈరోజు ఇలా మాట్లాడడం కొంచెం కూడా మింగుడు పట్టడం లేదు యువన్కి. అలా అని అసలు ఆమె గురించి తెలుసుకోకుండా కాదు, అది ఎలా అన్నది తెలిసినా కూడా శౌర్య కూడా యువన్తో సమానంగా ఉన్న తెలివితేటలకి మ్యాక్సిమం ఆమె గురించి అసలు తెలియకుండా ఉండేలా జాగ్రత్త పడతాడని తెలుసు. అందుకే ఆలోచిస్తూ ఉండిపోయాడు యువన్. ఒక్కోసారి మనిషికి తెలియకుండానే మనసు కనెక్ట్ అయిపోతుంది మనకి కావాల్సిన వారికి. అది తెలిసేసరికి కావాల్సిన దూరం అయితే తెలుసుకునే వరకు మనసు ఊరుకోదు. ఇప్పుడు యువన్ పరిస్థితి అలానే ఉంది. ఇష్టమా ఆమెతో కాదు, కానీ ఇంటిమేషన్ ప్రభావం అంటే ఏమో కానీ ఆమెతో కలిసాక మళ్ళీ ఇంకొకరిని దగ్గరికి రానివ్వలేదా అంటే అలా కూడా కాదు. కానీ అసలు ఎందుకు ఇప్పుడు ఆమె లేకుంటే ఏదో లోన్లీగా ఫీల్ అవుతున్నాడు అన్నది అతనికే తెలియడం లేదు. చాలాసేపు అలా ఆలోచించిన తర్వాత పిచ్చెక్కి చాలాసేపు అటు ఇటు నడుస్తూ ఎంతకీ కూడా ఆలోచన పొసగక పిచ్చి పట్టి డ్రగ్ తీసేసుకున్నాడు త్రిబుల్ డోస్ని. అసలు అంతలా అతను ఎప్పుడూ కూడా తీసుకోవడం ఇదే మొదటిసారి. ఎప్పుడు కూడా డబుల్ డోస్ తీసుకునేవాడు. అలాంటిది ఇప్పుడు త్రిబుల్ తీసుకున్నాడు. ఎంతలా అంటే ఆ మత్తులోనే ఆలోచిస్తూ ఆమె గురించే మత్తులో పడుకున్నాడు. చాలా రోజుల తర్వాత పిచ్చి ఆలోచనలతో డ్రగ్ తీసుకోవడం అతనికి కొత్త ఏం కాదు, కానీ ఇప్పుడు ఆలోచిస్తున్న మ్యాటర్నే కొత్త. ఒక అమ్మాయి గురించి ఇంతలా తల మునకలు అయ్యేలాగా పరిస్థితి అతనికి కొత్తే. అందుకే డోసులో జోగుతూ నిద్రపోయాడు యువన్. స్పృహ లేకుండా పడి ఉంది అన్న మాటే కానీ కళ్ళలో కూడా తను ఆమెపై చేసిన అఘాయిత్యం, శాడిజం అన్నీ ఒక్కొక్కటిగా కలలో వస్తున్నట్లుగా గుర్తుకు వస్తూ పిచ్చిగా అనిపించి భయంతో కలలోనే ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేను ఏం చేశాను, నా తప్పేంటి, అసలు తప్పేంటో చెప్పి చేయండి, లేదా ఆఖరిసారిగా మా వాళ్ళతో ఒక్కసారైనా మాట్లాడతాను, ఒకే ఒక్కసారి వాళ్ళని చూస్తాను, ప్లీజ్ సార్ ప్లీజ్ అంటూ బ్రతిమాలుతోంది. అలా బ్రతిమాలుతూ ఉన్నా కూడా ఏమాత్రం జాలి దయ కనికరం లేకుండా యువన్ విచక్షణ మర్చిపోయి ఆమె ఒంటి మీద యాసిడ్ పోయడంతో ఒక్కసారిగా భయంగా గట్టిగా అరుస్తూ, అంటే కలలో ఇది జరిగింది, దిగ్గున లేచి కూర్చొని ఆమె ఒళ్ళంతా వేడి సెగలు తాకి కాలిపోతూ ఉన్నట్లుగా ఊహించుకొని భయం భయంగా ఒళ్ళంతా తడుముకుంటూ ఉంది జామున్ పాప. శౌర్య వెళ్లే వరకు చూస్తూ చెల్లి కోసం ఆ పక్కనే ఉండి ఆమె ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని ఆమె వైపే కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తున్న నేత్రకి జామున్ అలా భయం భయంగా అరుస్తూ కలవరిస్తూ ప్లీజ్ ఏం చేయకండి అంటూ బ్రతిమాలుతూ ఉంటే భయంగా అనిపించి ఆమె పక్కనే ఉండి, రే ట్వింకిల్ ఏమైంది మా, ఎందుకురా ఇలా అరుస్తున్నావు, నేను నీ అక్కని నేత్రని, నీ పక్కనే ఉన్నాను చూడరా, ఒక్కసారి నన్ను చూడు, నీకేం కాదురా, నాతోనే ఉన్నావుగా, ఒక్కసారి కళ్ళు తెరువుమా అని బ్రతిమాలుతూ చెల్లెని నిద్ర నుండి బయటకు తీసుకురావాలని చూస్తున్నా కూడా ఆమె భయంలో ఉండిపోతూ బయటికి రాలేక ఎప్పటికో ఆ భయంలోనే యాసిడ్ ఆమె మీద పడ్డట్టుగా ఊహించుకొని దిగ్గున లేచి ఒళ్ళంతా తడుముకుంటూ బెదిరిపోయి ఉన్న చెల్లినే చూస్తూ మనసంతా మెలిపెడుతూ ఉండగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని గట్టిగా హత్తుకుంది నేత్ర. ఎంతలా ఆమె భయపడుతూ ఉంది అనేది అక్క కౌగిలిలో ఉండి కూడా ఏమాత్రం లెక్క చేయనివ్వకుండా ఆమె ఎక్కడ ఉందో కూడా పట్టించుకోకుండా పిచ్చి పట్టినట్లుగా అరుస్తూ ఉన్న చెల్లిని చూస్తూ ఉంటే ఆమె కంటి వెంట ధారలు ఆగకుండా కారిపోతూనే ఉన్నాయి. ఎంతలా అంటే అసలు ఆమె బ్రతికి ఉండి కూడా వేస్ట్ అయ్యి అన్నట్లుగా. కానీ జామున్ పాపకి మాత్రం ఎంతలా ఉంది అంటే ఆమె స్టేట్ ఆఫ్ మైండ్, ఆమె ఇంకా కలలోనే ఉండిపోయి ప్లీజ్ సార్ ఒళ్ళంతా మంటగా కాలిపోతూ ఉంది, ప్లీజ్ హెల్ప్ మీ సార్, ఒక్కసారి నా మాట వినండి, మా వాళ్ళని ఒకసారి చూపించండి చాలు, ఇంకా నాకేమీ అక్కర్లేదంటూ బతిమాలుతోంది పిచ్చిదానిలా. చెల్లిని చూస్తూ ఉన్న నేత్రకి అయితే ఒకప్పుడు రెబల్గా ఉన్న చెల్లికి ఇప్పుడు పిచ్చిదానిలా బిహేవ్ చేస్తున్న చెల్లికి తేడా చూస్తూ ఎలా అయితే ఆమెని ఆ భయం నుండి బయటకు తీసుకురావాలా అని అర్థం కాక మరింతగా ఆమె దగ్గరికి లాక్కుంది. ఒక బిడ్డని తల్లి బదువుకున్నట్లుగా గుండెల్లోకి. నేత్రకి ఖుషీ పాప కేవలం 10 నిమిషాల తేడానే ఉంది వారి పుట్టుకలో డిఫరెన్స్. కానీ ఇక్కడ ఆ తేడా కూడా లేకుండా అక్కగా అమ్మగా ఫీల్ అవుతూ చెల్లితో పాటే తను కూడా ఏడుస్తూ ఉంది నేత్ర పాప కూడా. పక్క గదిలో పడుకున్న మహికి నేత్రని ఇంకా జామున్ పాపని ఇద్దరిని అలా చూస్తున్న సంజుకి ఏం అర్థం కాక బయట వెయిట్ చేస్తున్న అతనికి ఇద్దరికీ కూడా ఖుషీ పాప అరుపులు వినిపించి పరిగెత్తుకుంటూ వచ్చారు ఆమె ఉన్న గదిలోకి. అసలు జామున్ పాప అక్కడ ఉందన్నది కూడా మహికి తెలియకుండా కూడా అక్కడ నేత్ర ఏడుస్తోందని అరుస్తూ ఉంది అని భయపడుతూ గదిలోకి వచ్చిన మహికి జామున్ పాప మిస్సింగ్ నుండి కూడా నేత్ర మూడీగా ఉండటం చూస్తూనే ఉన్నాడు మహి. అందుకే చెల్లి గురించి ఏమైనా పిచ్చికల వచ్చిందేమో అని భయంతో అక్కడికి వచ్చాడు. అక్కడ పిచ్చి పట్టిన దానిలో అరుస్తూ ఏడుస్తూ ఉన్న జామున్ పాపను చూడగానే ఆమెను చూసిన సంతోషం, ఆమె అక్కడికి ఎలా వచ్చిందో అన్న ఆలోచన, అసలు అతన్ని కాపాడిన రోజున ఆమెకున్న స్థితి అన్నీ చూస్తూ గుర్తుకు వస్తూ ఆమె దగ్గరికి చేరి నేత్ర దగ్గర ఉన్న జామున్ పాప చేతులు పట్టుకొని వాటి నుదుటికి తాకించుకొని కన్నీళ్లు పెడుతూ, సారీరా తల్లిగా, నా వల్లేగా నీకు ఇలా, నువ్వు ఇలా ఉన్నావు, ఏమైందమ్మా నీకు, ఎందుకు ఇలా ఉన్నావు, అసలు ఆ దుర్మార్గుడు ఏం చేశాడు నిన్ను, అంతా నా మిస్టేకే, ప్రతిదీ నాదే తప్పు కదా అని అనుకుంటూ ఆమెను క్షమాపణలు అడుగుతూ ఆమెను కదిలించే ప్రయత్నం చేశాడు మహి. రేయ్ ఒక్కసారి కళ్ళు తెరిచి ఎక్కడ ఉన్నావో చూడుమా, ఏం జరిగిందో చెప్పుమా అంటూ ఆఖరికి సంజు కూడా ఎంతలా అడుగుతూ ఆమెను ఆ పీడకల నుండి బయటకు తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉన్నా కూడా ఆమెలో కొంచెం కూడా మార్పు రాకపోవడంతో మహి ఫ్యామిలీ డాక్టర్ కాల్ చేసి అర్జెంటుగా పిలిపించాడు ఇంటికి. ఆమెను చెక్ చేసి ఆమె కొన్ని గంటల వరకు మత్తులోనే ఉండేలా ఇంజెక్షన్ చేసి ఆమెను పూర్తిగా టెస్ట్ చేశాక ఆమెను చూస్తూనే ఉన్న కన్నీళ్లు తుడుచుకుంటూ డాక్టర్ చెప్పిన విషయాలన్నీ విన్నాక నిజంగా ఒక్కొక్కరికి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. నిజం అందులో కూరుకుపోతున్న ఫీలింగ్ కలిగింది ఒక్కొక్కరికి. ఎందుకంటే ఆమె రేపుకి గురై మానసిక ఒత్తిడి ఫీల్ అవుతూ ఆమె మైండ్ ఒక రకంగా హెలుజినేషన్స్లో ఉండిపోయి ఇలా బిహేవ్ చేస్తుందని, ఇంకోటి అసలు ఆమెని ఒక్కరే చేశారా లేక గ్రూప్గా చేశారా అన్న తెలియలేదు. ఆమె బాడీ అంతా వీక్ అయ్యి అసలు ఆమె ఇంకా బ్రతికి ఉండడమే చాలా ఆశ్చర్యమని, అంతేకాకుండా ఆమె శరీరం మీద ఉన్న గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి, ఆమె అసలు పూర్తిగా కోలుకోవడానికి ఎంత టైం పడుతుందన్నది క్లారిటీ లేదని ఆ మాటలు విన్న వారికి నిజంగా ఆమె పరిస్థితి తలుచుకుంటేనే కన్నీళ్లు ఆగడం లేదు. అస్సలు కేవలం ప్రాణభయంతో ఇండియా నుండి ఆమె ఇక్కడికి తీసుకుని వచ్చి ఇప్పుడు దానికంటే విలువైనది ప్రతి ఆడది ప్రాణం కంటే కూడా విలువగా కాపాడుకునే మానం పోగొట్టుకుని గ్యాంగ్ రేప్కి గురైందని తెలియడంతో అక్కడే ఉన్న నేత్ర కూడా కళ్ళు తిరిగి పడిపోయింది. గుండె బరువెక్కి. జామున్ పాప అంటే చాలా చాలా ఇష్టం సంజుకి. అది బావ అనే ప్రేమ కావచ్చు, ఆమె అల్లరి విషయంలో కావచ్చు, లేదా అతనికి ఆమెతో ఉన్న వరుస కావచ్చు, ఏదైనా కూడా ఆమెపై ఉన్న ఇష్టం ఎంత అంటే ఆమె కోసం ఏదైనా చేసేంత. అలాంటి ఇప్పుడు ఆమె జరిగింది తెలిసాక అసలు ఇక్కడికి వచ్చి కూడా ఆమెను ఎందుకు దగ్గర ఉండి కూడా కాపాడుకోలేకపోయామో అనిపించి ఆమెని చూస్తూ ఉండిపోయి పక్కన నేత్ర పడిపోతుంది కూడా గమనించుకోలేదు. కానీ అన్నీ చూస్తున్న మహి వెంటనే రియాక్ట్ అయి అక్కడే ఉన్న సోఫాలో పడుకోబెట్టి అక్కడే ఉన్న డాక్టర్తో ట్రీట్మెంట్ చేయించాడు. ఆమె ఓవర్ స్ట్రెస్ వల్లే ఇలా అన్ని ట్రీట్మెంట్ చేసే మరో గంటకి స్పృహ వస్తుందని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. మహా పిలిపించిన అతను ఆయన వెళ్ళగానే ఒక నీరసం వల్ల మరొకరి రేప్కి గురయ్యి విపరీతమైన మనోవేదనతో అక్కడ జీవోత్సవాలుగా పడి ఉండటం చూస్తూ సంజయ్కైతే ఎందుకు వాళ్ళకి ఇలా జరుగుతుందో ప్రతిసారి అన్నాడు బాధగా కంటి వెంట నీళ్ళతో వాళ్ళనే చూస్తూ. అప్పటి వరకు వాళ్ళు అసలు ఇక్కడ కేవలం చదువు కోసం మాత్రమే వచ్చారనుకున్న మహీకి ఇంకేదో వాళ్ళ జీవితంలో చీకటి కోణం ఉందని గ్రహించి సంజు భుజంపై చెయ్యి వేసి, ఇప్పటి వరకు కేవలం నన్ను కాపాడాలనుకున్న తనకి ఇలా జరిగింది కాబట్టి ముందు తనని సేవ్ చేస్తే చాలని అనుకున్నాను, కానీ అసలు ఇండియాలోనే ఇంకేదో జరిగిందని నాకు అర్థమవుతుంది.
సో ఒక అన్నగా నా చెల్లెల గురించి తెలుసుకోవాలని నాకు అనిపిస్తుంది, చెప్తావా ప్లీజ్ సంజయ్ అని అన్నాడు మహి అతనితో. తప్పకుండా సార్, ఇప్పటి వరకు కేవలం మాకు మాత్రమే తెలిసిన ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను, అలాగే కాస్త నా పెయిన్ రిలీఫ్ అవుతుందేమో అంటూ చెప్పడం స్టార్ట్ చేశారు సంజు. గతం వైజాగ్. విశాల్ని కొట్టి మన పాప వెళ్ళిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ చీచి అసలు కాలేజ్కి వెళ్ళాలంటేనే చిరాకు వేస్తుంది మమ్మీ, చదువుకోవడానికి వస్తారా లేక అమ్మాయిల కోసం జల్సా చేయడానికి వస్తారో తెలియటం లేదు, అసలు వెళ్ళాలని లేదు అంటూ తల్లి హేమగారి దగ్గర గారాలు పోతుంది మన జామున్ పాప అలియాస్ ట్వింకిల్. ఏమైంది రౌడీ బేబీ, నువ్వేనా ఇలా మాట్లాడుతూ ఉంది? వద్దు అన్నా హెల్ప్ అంటూ పరిగెడతావు, వద్దు అన్నా అన్ని గొడవలు మీదేసుకుంటావు, అలాంటి నువ్వు ఈ మాట అంటున్నావా ట్వింకిల్ పాప అంటూ కూతురి బుగ్గగిలింది హేమగారు. ఏంటి మా నువ్వు అలా అంటావు, అన్యాయం జరుగుతూ ఉంటే చూడలేను కానీ అన్నింటికీ నేనెందుకు రియాక్ట్ అవుతాను చెప్పు, అయినా నువ్వింతే, మా డాడీ ఉంటే ఎప్పుడు సపోర్ట్ నాకే అంటూ గారాలు పోతూ ఫాస్ట్గా రెడీ అయ్యి కాలేజ్కి బయలుదేరింది ఖుషి పాప. ఎంతలా బాక్స్ తీసుకుని వెళ్ళమని చెప్పినా కూడా వినకుండా ఈయన కూతురే ప్రాణం, అది ఏం చేసినా కూడా బాగానే ఉంటుంది, అలా అని దీనికి ఏమైనా అయితే మేము తట్టుకోగలమా అని ఆడపిల్ల అనే భయం కూడా అస్సలు లేదు అని అంటూ కూతురిపై ఉన్న ప్రేమను తిట్ల రూపంలో చూపించి మిగతా పనులు చేసుకుంటూ ఉండిపోయారు హేమగారు. అక్కడ సిచ్యువేషన్ జరిగింది వేరు అయినా కూడా ఆమె చూపించిన తెగువకి, ఆమె ఆ టైంలో ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్కి, ముఖ్యంగా ఆమె కళ్ళల్లో చిక్కుకొని ఇది అని తెలియని ఫీలింగ్లో ఉండిపోయాడు విశాల్. అందుకే నైట్ అంతా కూడా నిద్రపోకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆమెను మరోసారి చూడాలని, ఆమె అక్కడ అసలు ఏ కోర్స్ చదవడానికి వచ్చిందో తెలియాలని పొద్దున్నే బయలుదేరాడు కాలేజ్కి. హిందీ హీరోలకి ఏమాత్రం తీసిపోకుండా ఉండే విశాల్ అంటేనే కాలేజ్ పడని అమ్మాయిలు అంటూ లేదు. అసలు ఒక్కసారైనా అతని గాలి తగలకపోతుందా అని ఎదురు చూడని వారు లేరు. ఎంతలా అంటే ఒక్కరోజు వాడితో పడుకున్నా చాలని అనుకునే అమ్మాయిలు చాలామందే ఉన్నారు. కానీ అందరూని కూడా అడుగు దూరంలోనే ఉంచేస్తాడు విశాల్. కంటికి కాదు మనసుకి నచ్చాలనుకునేవాడు. అందుకే అదే కాలేజీలో డబుల్ డిగ్రీ చేస్తున్నా కూడా ఏమాత్రం ఎవరికీ చలించని మొండోడు వీడు. అందుకే నేహా పాప గట్టిగా ట్రై చేస్తోంది ఎలా అయినా వాడిని పడేయాలని. అక్కడ కూడా జామున్ పాప గట్టిగా ట్రై చేసి ఆపేసింది పాపం. ప్రతిసారి ఎవరో ఒకరికి సహాయం చేస్తూ బుక్ అవ్వడం మన పాపకి ఉన్న అలవాటు కదా, సో అలానే అయ్యింది ఇప్పుడు కూడా. ఎందుకో తెలియదు కానీ మొదటిసారి అతని డ్రెస్ స్టైల్ మీద, అతని గ్రూమింగ్ మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలనిపించి అసలే సూపర్గా ఉండేవాడు ఇంకా హ్యాండ్సమ్ హంక్లా రెడీ అయ్యి న్యూ మోడల్ స్విఫ్ట్ తీసుకుని వచ్చాడు కాలేజ్కి విశాల్. అన్న ఎంత పొగరు బలుపు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా వాటిని బట్టి పొగరు చూపించేవాడు కాదు. అలా అని అందరితో కలిసిపోయే క్యాండిడేట్ కాదు, ఫుల్లీ రిజర్వ్డ్ ఉంటాడు. కానీ కాలేజ్లో అందరికీ భయం విశాల్ అంటే. ఎందుకంటే అతని అన్న నాయర్ అంటే భయం. అందుకే ఎంత వీలైతే అంతగా అతనికి భయపడుతూనే ఉంటారు అందరూ. కొడతాడు తిడతాడని కాదు, కానీ అతనికి చిన్న గీత పడ్డా నాయర్ ఆ కాలేజీని అందులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నామరూపాలు లేకుండా చేసేస్తాడు అన్న భయంతో ముద్దబంతి పూల క్రాప్ ఎల్లో కలర్ టాప్లో, బ్లూ జీన్స్లో, చిన్న షేడ్స్తో, తండ్రి గిఫ్ట్గా ఇచ్చిన బ్రాస్లెట్తో, చేతికి ఇంకో వాచ్తో సూపర్గా సింపుల్గా రెడీ అయి తన స్కూటీ మీద వచ్చింది ఖుషీ పాప. ఆమె కోసమే అరగంట నుండి వెయిట్ చేస్తున్న విశాల్ని చూస్తూనే ఎప్పుడెప్పుడు అతని చూపు వారి మీద పడుతుందా కళ్ళు కాయలు కాచేలా చూస్తూ ఉన్నారు అందరూ అక్కడ. కానీ ఎవరికీ ఆ అదృష్టం దక్కకపోగా ఏదో ఒక విధంగా అతన్ని లొంగదీసుకోవాలని చూసినా అది వృధా ప్రయాసే అవడం, పైగా నిన్న అతని పరువు తీయాలని చూసినా కూడా అది ఎవరో కొత్త అమ్మాయి రావడంతో బెడిసి కొట్టడం, ఎలా అయినా అతను పెళ్లి చేసుకోవాలనే పంతంతో అతని వైపు చూస్తూనే ఒక్కసారి అయినా అతను చూడకపోతాడా అని చూస్తున్న ఆమెకు ఉన్నట్లుండి అతని మొహంలో ఎన్నడూ చూడని సంతోషం కనపడుతూ ఉండడంతో ఏంటో ఈ వింత అని విశాల్ చూసిన వైపుకే చూసిన ఆమెకి అక్కడ ఖుషీ పాప రావడం కనపడుతూ కేవలం ఆమె వల్లే నిన్న ప్లాన్ అంతా ఫెయిల్ అయిందన్నట్లుగా అతని వైపు ఆరాధనగా చూసి కళ్ళు ఇప్పుడు ఖుషీ పాప వైపు నిప్పులు కురిపిస్తూ ఆమెను చూస్తూనే ఉంది నేహ కూడా. అసలు ప్రపంచంతో సంబంధం లేకుండా కేవలం చదువు కోసం మాత్రమే అక్కడికి వచ్చిన ఖుషీ పాప నేరుగా స్కూటీని పార్క్ చేసి లోపలికి వెళ్ళాలని బ్యాగ్ తగిలించుకొని లోపలికి వెళ్తూ ఉండగా అప్పటికే వచ్చిన కొత్త వాళ్ళని ర్యాగింగ్ చేస్తూ ఉన్న సీనియర్ బ్యాచ్ రంజిత్ కంట పడడంతో చూడగానే మన ఖుషీ పాప వాడి కంట్లో జిగేలు అనిపించడంతో ఓయ్ బంతిపువ్వు ఇలా రామ్మా అంటూ పిలిచాడు. కొంచెం అప్పటికే బెదురుగా నిన్న కనపడిన వాడ మళ్ళీ ఎక్కడ కనపడతాడులే అని కాస్త భయంగా ఎవరి వంక కూడా చూడకుండా తలదించుకొని వెళ్తున్న ఖుషీ పాపకి బంతి పువ్వు అని వినపడటంతో అస్సలు పిలుస్తోంది తనని కాదు అని అనుకుంటూ తననేనా అన్న అనుమానం వచ్చినా కూడా అది తన పేరు కాకపోవడంతో పట్టించుకోకుండా వడివడిగా అడుగులు వేస్తూ ఉండడంతో కూర్చున్న బైక్ మీద నుంచి కిందకు దూకి నేరుగా ఆమె మీదకే వచ్చి పిలుస్తుంటే పలకవా బేబీ మారిగోల్డ్ అన్నాడు కైపుగా ఆమెను చూస్తూ. నిన్న జరిగిన ఇన్సిడెంట్కి భయంగా ఉన్న ఆమెకి ఇలా ఎవరో ముందుకు రావడం, ఆమె వంక విచిత్రంగా అంతలా ఇంటెన్స్గా ఆమె వంకే చూస్తూ ప్రతి అవయవాన్ని గుచ్చిగుచ్చి చూడటం నచ్చక పక్కకు జరగాలని చూసింది. కానీ ఆమె మూవ్ని ముందే ఊహించి ఎటూ పోనివ్వకుండా అక్కడ ఆమెకు అడ్డంగా నిలబడి కింద నుండి మీదకి చూస్తూ సీనియర్కి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలియదా బేబీ, కనీసం పిలిస్తే పలకాలని కూడా తెలియదా నీకు అంటూ ఆమె మీదకు వస్తూ ఉంటే ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ అక్కడి నుండి ఎలా వెళ్ళిపోవాలా అని చూస్తూ ఉంటే ఆమెను వెళ్ళనివ్వకుండా ఆమె చేతిని బలవంతంగా పట్టుకున్నాడు రంజిత్. మొదటి నుంచి అంతా చూస్తున్న నేహాకి అయితే పిచ్చ సంతోషంగా ఉంది రంజిత్ ఆమెతో ప్రవర్తిస్తున్న తీరుకి. ఎందుకంటే వాడు అమ్మాయిల పిచ్చోడని తెలుసు, కంటికి నచ్చితే ఏ అమ్మాయిని వదలడని తెలుసు. ఎమ్మెల్యే కొడుకు అవడంతో పెద్దగా కంప్లైంట్లు కూడా ఏవి ఇచ్చినా పట్టించుకోడు ప్రిన్సిపల్తో సహా. అందుకే అలాంటి వాడి కళ్ళల్లో మొదటిసారే ఖుషీ పాప పడటం, ఆమెని వెళ్ళనివ్వకుండా అతను అలా చెయ్యి పెట్టి అడ్డుకోవడంతో పిచ్చ హ్యాపీగా ఉంది నేహ. పైగా అన్నీ మొదటి నుంచి చూస్తున్నా కూడా విశాల్ రియాక్ట్ అవ్వకపోవడంతో ఇంకా హ్యాపీగా ఉంది. పెద్దగా విశాల్ ఆమెను పట్టించుకోవడం లేదులే అని సంబరపడిపోయి సంతోషంగా వినోదం చూస్తూ ఉంది. అతను ఎంతలా గట్టిగా పట్టుకున్నాడంటే అక్కడ పట్టుకుని ఉన్న చోట ఆమె చెయ్యి అంతా కందిపోతూ పిచ్చ నొప్పిగా ఉన్నా దాన్ని భరిస్తూ, చూడండి మీరెవరో నాకు తెలియదు, సీనియర్ అంటున్నారు, అంత మాత్రాన నా మీద మీ పెత్తనం ఏంటి? నా పేరు పెట్టి పిలిస్తే పలుకుతా కానీ అన్నింటికీ కాదు. మీరేదో పిలిచారు, అది నేను కాదు కాబట్టి పట్టించుకోవాలా, అంత మాత్రం ఇలా చేయి పట్టుకోవడం కరెక్ట్ కాదు, వదలండి నన్ను అన్నది కొంచెం కోపంగా. ఆమె మొహంలో కోపాన్ని చూస్తూ, భలే క్యూట్గా ఉన్నావు నా మ్యారీగోల్డ్, నువ్వు అన్నట్లుగా వదిలేస్తా, కానీ ఈ డ్రెస్లో పిచ్చ హాట్గా ఉన్నావు, ఒకే ఒక ముద్దివ్వవే, మళ్ళీ ఇంకేం అడగను నిన్ను అన్నాడు ఆమెని చూస్తూనే. అసలు అతని చెయ్యి ఆమె మీద ఉండటంతోనే పెద్ద చిరాకు అంటే ఇప్పుడు మళ్ళీ ముద్దు అంటూ అలా వల్గర్గా మాట్లాడుతూ ఉండడంతో అతను ఒక చెయ్యి ఆమె మీద అలా పట్టుకోవడంతో మరో చెయ్యి ఖాళీగా ఉండడంతో ఆ చేత్తో అతని చెంప పగలగొట్టింది ఖుషీ పాప. అప్పటి వరకు కనీసం సరదాగా కూడా ఇంట్లో ఎవరూ అతని మీద చెయ్యి వేయకపోవడం, కోరిన ప్రతి ఆడది పక్కలోకి వచ్చిపోవడం, లేదు అంటే బలవంతంగా ఆయన అనుభవించడం చేసే రంజిత్కి అంతమంది కాలేజీలో చూస్తూ ఉండగా ఆమె కొట్టడం అవమానంగా అనిపించి ఆమె చేతిని వదిలి బుగ్గపై చేయి వేసుకొని కోపంగా ఆమెని చూస్తూనే, బేబీ ఎందుకు ఇలా కొట్టేశావు? అసలు ఇంట్లో వాళ్ళు కూడా కొట్టలేదు తెలుసా, నీకు నువ్వుగా ఇస్తే కేవలం ముద్దు అనుకున్నా, కానీ ఇలా ఇంతమంది ముందు జరిగిన అవమానంకి బదులుగా అందరికీ ఇప్పుడే ఇక్కడే ఫ్రీ షోగా నేను రేప్ చేసి మరీ పోయిన నా పరువుని తెచ్చుకోవాలి కదా అంటూ ఆమెను వెళ్ళనివ్వకుండా చేపట్టుకుని బలవంతంగా లాక్కుని వెళ్ళబోయాడు రంజిత్. మొదటి నుండి కూడా ఆమెను చూస్తూనే అద్భుతంగా భావిస్తూ చూస్తున్న విశాల్కి నిన్న అతను కొట్టినప్పుడు ఆమె మొహంలో కనపడిన ఫీలింగ్ కనపడక ఇప్పుడు దానికోసం చూడటంతో ఆమె రంజిత్ని కొట్టడంతో ఆమె మొహంలో కనపడుతున్న ప్రతి ఎక్స్ప్రెషన్ని అబ్బురంగా చూస్తూ ఉన్న విశాల్కి రంజిత్ ఆఖరి మాటలు వినపడటంతో అప్పటి వరకు ఆమె మొహంలో ఉన్న ఎక్స్ప్రెషన్ వేరేలా మారడంతో పరుగున వారి దగ్గరకు చేరుకొని ఆమెని అందరి ముందు రేప్ చేస్తా అన్న మాటలే అతని మదిలో మెదులుతూ ఉంటే బలంగా రంజిత్ కడుపులో ఒక్కటిచ్చాడు విశాల్. విశాల్ నుండి ఇలాంటి మూవ్ అస్సలు అక్కడ ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ నేహ కూడా. ఎందుకు అంటే ఇంతసేపు అల్లరి పెట్టినా కూడా కామ్గా ఉన్నవాడు ఇప్పుడు సడన్గా అలా రియాక్ట్ అవుతాడని అనుకోలేదు ఆమె కూడా. అందుకే అందరితో పాటుగా ఆమె కూడా స్టన్ అయ్యి అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో అన్నట్లుగా బిగుసుకుపోయింది నేహ. కానీ అతను అలా ఆమెని రేప్ అంటూ తీసుకువెళ్తూ ఉండడంతో భయపడిన ఆమెకి ఆ వెను వెంటనే రంజిత్ ఆర్తనాదాలు విని భయం వేసి అక్కడే ఉన్న విశాల్ని కన్ను ఆర్పకుండా చూస్తూ ఉండింది జామున్ పాప. అసలు అక్కడ రంజిత్ని కొట్టడంతోనే పక్కకు పడిపోయిన రంజిత్కి మాత్రం అక్కడ ఏం జరుగుతుందన్నది అర్థం కాక కడుపులో నొప్పితోనే కాస్త ఓర్చుకుంటూ నిలబడి కొట్టింది ఎవరా అని చూశాడు. అలా చూసిన అతనికి అక్కడ కంటి చూపులతో చంపేసేలా అతన్నే చూస్తూ ఉన్న విశాల్ కనపడగానే ఏమీ అర్థం కాకుండా ఉంది అతని పరిస్థితి. కానీ విశాల్ మాత్రం పక్కా ఒక క్లారిటీతో రంజిత్ కాలర్ పట్టుకుని మరోసారి అతని పొట్టలో ఒక పంచిచ్చాడు. చూడు, ఇది నా పిల్ల, నా పోరి, ఇంకొకసారి దాని వైపు చూడాలని కానీ మాట్లాడాలని కానీ దాన్ని హెరెస్ చేయాలని కానీ ప్రయత్నిస్తే ఆ క్షణమే ఆఖరి రోజు అవుతుంది అని అన్నాడు. కథ ఇంకా ఉంది.
మరి విశాల్ ఖుషీని ప్రేమిస్తున్నాడని అర్థమవుతోంది కదా. మరి ఖుషి గతంలో జరిగిన ఇన్సిడెంట్ ఏంటి? ఎందుకు ఖుషి 3 సంవత్సరాలు అజ్ఞాతంలో బతకవలసి వచ్చింది? అక్కడ తప్పించుకొని వచ్చిన ఖుషి ఇక్కడ యువన్ చేతిలో పాపం ఇలా బలైపోయింది. మరి ఇప్పుడు ఖుషి వల్ల యువన్ శౌర్యల మధ్య ఏమైనా అపోహలు అపార్థాలు వస్తాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.